ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2వ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగా నున్న స్థలములను సరాలం చేసేదను. ప్రియమైన దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు నీ యొక్క ప్రయాణం, జీవితం అనే ప్రయాణంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, కన్నీరు, కలతలు చెంది నిరాశపడి నిస్పృహలతో ఇక నాకేమీ జరగదు అని నువ్వు విసిగి వేసారిపోయావా? దేవుడు చెప్తున్నాడు, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలం చేసేదను అంటున్నాడు దేవుడు. మరి నువ్వు ఒక్కసారి ప్రయత్నిస్తే, నీకు ఏదైతే సమస్య తొలగిపోవట్లేదని నువ్వు అనుకుంటున్నావో ఆ సమస్య వైపు నువ్వు నీ దృష్టి కేంద్రీకరించి దేవుడు చెప్తున్న మాటను విశ్వాసంతో నువ్వు విని నమ్మకంతో నీ యొక్క ప్రయత్నాన్ని మొదలు పెడితే దేవుడు దాన్ని సరళం చేస్తానంటున్నాడు. ఏదైతే అడ్డుగా ఉందో, ఏదైతే కష్టంగా ఉందో నువ్వు ఒక్కసారి ప్రయత్నించు. దేవుడు చెప్తున్నాడు కదా, సరళం చేసే దేవుడు ఉండగా నువ్వెందుకు నిరాశపడుతున్నావు? నీకు ముందుగా పోతాను అంటున్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ నీ యొక్క ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ ఆయన నీకు ముందుగా పోతూ మెట్టగా ఉన్న స్థలమును ప్రతిదాన్ని, నీకు ఎత్తుగా ఉన్నది, నీకు కానిది, అయ్యో ఈ సమస్య తొలగిపోవడం లేదు, ఈ కష్టం నా నుంచి దూరం అవ్వట్లేదని నువ్వు ఏ విషయంలో నువ్వు నిరాశపడుతున్నావో అదంతా దేవుడు తొలగించి మార్గాన్ని సరళం చేస్తానంటున్నాడు. అదే రీతిగా ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. ఇత్తడి తలుపులు పగలగొట్టడం సాధ్యమా? చాలా కష్టం. ఇనుప గడియలు విడగొట్టడం కూడా కష్టమే. మరి ఆ దేవాది దేవుడు నిన్ను సృష్టించిన సృష్టికర్త చెప్తున్న మాట, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను. పగలిపోని సమస్యలు, కదలని సమస్యలు, అలాగే ఇనుప గడియలను విడగొట్టేదను. ఆ సమస్య విడగొట్టలేక సతమతమవుతూ, అయ్యో ఈ యొక్క సమస్య చాలా కష్టంగా ఉంది, అరే నాకు ఏది రావడం లేదు, ఏ ఉద్యోగం రావట్లేదు, అయ్యో నాకు ఇంకా వివాహం జరగడం లేదు, ఎన్ని సంబంధాలు చూసినా కుదరడం లేదు, అలాగా రకరకాల పరిస్థితులు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం. ఒక నా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ఎన్నిసార్లు ప్రార్థన చేయమని కోరడం జరిగింది. చివరికి వివాహం జరిగింది. ఏదేమైనప్పటికీ కొన్ని సమస్యలు కొద్ది రోజులు చాలా నిరాశ నిస్పృహలకు లోను చేస్తూ ఉంటాయి. అది వివాహమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, ఇంకా అప్పులే కావచ్చు, అనారోగ్య పరిస్థితులే కావచ్చు, రకరకాల సమస్యలు. ఒక్కొక్కరికి చిన్న సమస్యే పెద్దగా కనపడుతుంది, కొంతమందికి పెద్ద సమస్య ఎలా ఉంటుంది? చిన్నగా ఉంటుంది. వారి వారి అనుభవాలను బట్టి, వారి వారి యొక్క పరిస్థితులను బట్టి ఆ యొక్క వేదన, ఆ యొక్క కష్టం వారి యొక్క జీవితంలో వారికి తెలిసి ఉంటుంది. అలాగే ఒకరి కష్టం ఒకరు తెలుస్తుందా? తెలీదు. ఇతరులకి ఎంత పెద్ద కష్టం ఉన్నాయో చూసేవారికి ఎలా ఉంటుంది? చిన్నగా ఉంటుంది. మన కష్టం మనకు పెద్దగా ఉంటుంది, అలాగే ఇతరులకి ఎలా ఉంటుంది? చిన్నగా ఉంటుంది. దేవుడు ఏం చెప్తున్నాడు? నీ సమస్య చిన్నదైనప్పటికీ పెద్దదైనప్పటికీ అది ఏదైనా సరే ఆయన ఏమంటున్నాడు? పగల కొడతానంటున్నాడు. ఏంటది పగలగొట్టేది? ఇత్తడి తలుపులను. అవి ఎంతో బలంగా ఉన్నప్పటికీ వాటిని ఆయన దూరం చేస్తానంటున్నాడు. ఇనుప గడియలను విడగొడతానంటున్నాడు. ఇంకెందుకు మరి బాధ, వేదన? పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడినైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములో ఉంచబడిన నిధులను, రహస్య స్థలంలోని మరుగైన ధనమును నీకిచ్చేదను. దేవుడేమని చెప్తున్నాడు? పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు. ఇప్పటి వరకు ఆయన ఎవరో తెలియదు, తెలిసినప్పటికీ ఆయన కార్యాలు నువ్వు చూడలేదు, చూసినప్పటికీ నువ్వు మర్చిపోయావు. మర్చిపోయి మరలా కొత్తగా ప్రవర్తిస్తూ క్రొత్త అనుభవంలో ఉన్నావు నువ్వు. ఏంటి ఇంకా దేవుడు ఏమి చేయట్లేదు, ఎన్నో చేశాడు ఇప్పటి వరకు. నీ యొక్క స్థితిని మార్చాడు, నీ యొక్క ఎన్నెన్నో జీవితము నిరాశ నిస్పృహతో నిండిపోయి మరణపు అంచుల వరకు వెళ్ళిన నీ జీవితాన్ని దేవుడు కాపాడి ఇప్పటి వరకు నిన్ను ఈ రీతిగా ఉంచిన దేవుడు నేను మర్చిపోయి ఇంకేం చేశాడు దేవుడు అని నువ్వు పూర్తిగా మర్చిపోయి ఉండవచ్చు. నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఏం చెప్తున్నాడు? పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నేనే నీవు తెలుసుకున్నట్లు, మరలా ఆయన యొక్క కృప, ఆయన యొక్క కనికరము, ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు నువ్వు తెలుసుకున్నట్లు ఆయన ఏం చేస్తాడంటే అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలంలోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను అని చెప్తున్నాడు. మరి ప్రతి మనిషికి ఏం కావాలి? ధనం కావాలి, నిధులు కావాలి. ఈ ఎవరైనా వద్దు అనుకుంటారా?
ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, నేను, నువ్వు, మనందరం కావాలని కోరుకుంటాము. అయితే ఆ నిధులు ఆయన ఇచ్చే దేవుడుగా ఉన్నాడు, ఆ ధనాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. కానీ వీటన్నిటికంటే మనం ఏ నిధులు సంపాదించుకోవాలి? ఆత్మీయ నిధిని మన దగ్గర ఉంచుకోవాలి. అంత మాత్రమే కాకుండా ఆత్మీయ ధనమును కలిగి ఉండాలి. నీకు ఏది ఉన్నా ఏది లేకపోయినా ఏం కావాలి? ఈ యొక్క ఆత్మీయ నిధి మన దగ్గర ఉండాలి, ఆత్మీయ ధనం ఉండాలి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ప్రార్థన అనే అగ్ని ప్రార్థన ద్వారా వస్తుంది. ప్రార్థన చేయడం ద్వారా నిధి, ఆ అదృశ్యమైన నిధి, అదృశ్యమైన ధనము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. తద్వారా మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. సో అదే రీతిగా నా సేవకుడైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నీకు బిరుదులు ఇచ్చి తిని. ఆయన బిరుదులు ఇచ్చాడు. ఆ బిరుదులు నువ్వు చూడాలి, నేను చూడాలి, మనందరం చూడాలి అనుకుంటున్నాం. ఆయన ఎప్పుడో ఇచ్చేశాడు. మరి ఇచ్చిన దేవుణ్ణి మనం ఎన్నిసార్లు స్తుతించినా, ఎన్నిసార్లు కీర్తించినా, ఎన్నిసార్లు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా ఆ రుణం తీరదు, అట్లా ఉండవలసిందే. ఆ దైవాది దేవుని యొక్క రుణము తీరంది, ఎవరు తీర్చలేరు. నేను తీర్చాను అనే మానవుడు ఎవరైనా ఉన్నారా? ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఎందుకంటే ఆ రుణం అట్లా ఉండాల్సిందే. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ యొక్క ప్రార్థన ద్వారా ప్రార్థన అనే అగ్నిని కలిగి ఉండాలి, ప్రార్థన అనే భారాన్ని కలిగి ఉండాలి, ప్రార్థన అనే నిధిని కలిగి ఉండాలి, ప్రార్థన అనే ధనాన్ని కలిగి ఉండాలి. ఇది మనం సంపాదించుకుంటే మన జీవితంలో దేవుడు మనకు ఊహకందని గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. ఇక్కడ చూడండి, 45వ అధ్యాయం 2వ వచనము, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలం చేసేదను. మనం చేసే ప్రార్థన ద్వారా దేవుడు ఆ యొక్క ఇత్తడి తలుపులను, అలాగే ఇనుప గడియలను, ఇత్తడి తలుపును పగలగొడతానంటున్నాడు, ఇనుప గడియలను విడగొడతానంటున్నాడు. ప్రతి మెట్టగా ఉన్న ప్రతి పరిస్థితిని ఆయన సరళం చేసే దేవుడుగా ఉన్నాడు. అది ఏ రోజు నుంచి? ఈ రోజు నుంచి నువ్వు విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి నీ జీవితంలో ప్రార్థన చేయగలిగితే, పూర్తిగా మనం తల్లిదండ్రుల మీద విశ్వాసం కలిగి ఉంటాము. ఒక్కొక్కసారి వారు కూడా ఏమి చేయరు. బంధుమిత్రుల మీద, స్నేహితుల మీద విశ్వాసం కలిగి ఉంటాము. ఎందుకు? వారు కనబడుతున్నారు కాబట్టి మన విశ్వాసం అధికమవుతుంది. వారు ఒక మాట అన్నారంటే అది ఖచ్చితంగా అవుతుందేమో అని భ్రమలో ఉంటాం. మరి చెయ్యరు, ఏమీ ఉండదు. కానీ ఏదో విశ్వాసం, బలమైన విశ్వాసం, అయ్యో ఏమి లేదు అనుకుంటాం చివరికి.
కానీ అదృశ్యమైన దేవుని వైపు కూడా నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు చేస్తాడనే బలమైన విశ్వాసం కలిగి మనం ఆయన వైపు చూస్తే ప్రతీది ఆయన సరళం చేసే దేవుడు ఉన్నాడు. మన జీవితంలో ఈ రోజు నుంచి గొప్ప కార్యాలు చేయడం ఆయన మొదలు పెడతాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఇప్పటి వరకు ప్రభు నాయన మెట్టగానున్న అనుభవాలు తండ్రి నాయన నా జీవితంలో, మా జీవితంలో, వాక్యం వింటున్న మా అందరి జీవితాల్లో ప్రభు నాయన మెట్టగున్న ప్రతి దాన్ని సరళం చేసి ప్రభు నడిపించే దేవుడుగా ఉన్నావయ్యా. తండ్రి నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా ప్రభు. కృపగల దేవా, నీకేమి రుణం తీర్చుకోలేమయ్యా. నువ్వు చేస్తున్న గొప్ప కార్యాలను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.